కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ పరిధిలోని కేసరపల్లి క్యాంపులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. రెండు రోజుల కిందట విజయవాడలో రాయి దాడిలో గాయపడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పరామర్శించారు. జగన్మోహన్ రెడ్డి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. బాలినేని కుటుంబ సభ్యులను సీఎం ఆప్యాయంగా పలకరించారు. విజయమే లక్ష్యంగా పనిచేయాలని బాలినేనికి సూచించారు. జగన్మోహన్ రెడ్డిని కలిసిన వారిలో బాలినేని సతీమణి శచీదేవి, బాలినేని ప్రణీత్ రెడ్డి, శ్రీకావ్య దంపతులు, ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో జగన్ ముచ్చటించారు.
గుండె మీద ఉన్న సంతకం రాజశేఖరుడి రక్తం పంచుకు పుట్టిన పులిరా జగన్. రాజకీయపు తోడేళ్లను వేటాడే పెప్పులి జగన్. మన పేదవాడిపై ఈగ వాలినా మండే నిప్పుల కొండై చీకటి నింగిని సైతం పెంచుకునొచ్చే బడుగుల సూర్యుడు జగన్. మళ్ళీ జగన్, జగనంటే సాయం, సాయమే తన ధ్యేయం. బురద జల్లేటి బుద్ధులున్నోళ్ళ ఎన్ని కుట్రలైనా లెక్క చెయ్యక సాయం వస్తాడు భూమి బద్దలైనా. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్. అర్జునుడైతను సిద్ధం, అందరం తనకు సిద్ధం, సిద్ధం.